హత్యానేరం ఏమైనా పెడితే ఈ ఎస్పీ పైన హత్యానేరం కేసు కింద బుక్ చేసి అరెస్ట్ చేయాలి తక్షణం. ఆ తర్వాత మిగతా ఎంక్వైరీ జరగాల. దీనికి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని మేము కోరుతున్నాం. ఎందుకు మాట్లాడుతున్నానంటే దీనికంతా కారణం నెంబర్ 1 ముద్దాయి ఎవరు ఉంటే చంద్రబాబు నాయుడే. 2 ఏళ్ల క్రితం పశ్చిమ గోదావరి జిల్లాలో ఇసుక మాఫియా గ్యాంగ్కి వ్యతిరేకంగా ఒక స్త్రీ మహిళ ఆర్డీఓ వ్యతిరేకిస్తే ఆమెని నువ్వెందుకు వాళ్ళ జోలికి పోయినావని చెప్పేసి ఏడిపించి ఆమెను పనిష్మెంట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇసుక మాఫియా గ్యాంగ్ని అడ్డుకున్నందుకు ఆమెను అభినందించాల్సింది పోయి ఆమెని అభిశంసించి హింసించి మానసిక సంక్షోభంలో పెట్టాడు. ఆ దెబ్బతో అది అధికారులందరూ కూడా ఇక ఇసుక మాఫియా గ్యాంగ్ జోలికి కానీ tdp మాఫియా జోలికి కానీ మనం పోకూడదని నిర్ణయం తీసుకున్నట్టున్నారు. అందుకని పోలీస్ ఆఫీసర్లు, రెవెన్యూ ఆఫీసర్లు వాళ్ళని ఆపకపోగా లంచాలకు మరుగుతున్నారు. వాళ్ళు పెద్ద డబ్బులు సంపాదిస్తున్నారు, మాకు కూడా ఏంటి. ఇప్పుడు సీఐకి అదే పని కదా సాయినాథ్కి. ధనంజయ నాయుడు ఎవరు? చంద్రబాబు నాయుడు కన్సర్న్లో పెరిగినటువంటి వ్యక్తి. ఆయన చిరంజీవి ఎవరు? tdp నాయకులే. వీళ్ళే దందా నాయకులు, వీళ్ళే మాఫియా గ్యాంగ్, వీళ్ళే ఇసుక మాఫియా గ్యాంగ్. వీళ్ళందరూ కలిసి రాష్ట్ర మాఫియా గ్యాంగ్తో సమంగా చంద్రబాబు నాయుడు కూడా దాన్ని పరిపాలిస్తున్నాడు కాబట్టి ఈ ఘటన జరిగింది. అందుకని సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ ఎన్క్వైరీ చేయమని మేము కోరుతా ఉన్నాం. ఈ నైతిక బాధ్యత, ఈ మునగలపాలెం రైతాంగం చనిపోయిన దానికి నైతిక బాధ్యత వహించాల్సింది మొట్టమొదటి చంద్రబాబు నాయుడు. అరెస్ట్ చేయాల్సింది ఎస్పీని, జ్యుడిషియల్ ఎన్క్వైరీ చేయమని కోరుతున్నాం. చనిపోయిన వాళ్ళకి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని, క్షతగాత్రులకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, వాళ్ళందరినీ క్షతగాత్రులందరినీ కూడా స్విమ్స్ హాస్పిటల్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుతున్నాం. చనిపోయిన ప్రతి కుటుంబం నుంచి ఉద్యోగాలు విధిగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.